మెదక్ పట్టణంలో రామ్దాస్ చౌరస్తా నుంచి బస్ డిపోకు వెళ్తున్న ఆర్డినరీ బస్సు డివైడర్ ఎక్కింది. ముందుగా ఉన్న డీసీఎంను తప్పించబోయి డ్రైవర్ డివైడర్ ఎక్కించాడు. డివైడర్ సగం కంటే ఎక్కువగా ఎక్కడంతో ప్రజలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాత్రిపూట కావడంతో ప్రయాణికులు ఎవరు లేరు. ప్రయాణికులు ఎవరు లేకపోవడంతో ఎవరికి ఏమీ గాయాలు కాలేదు. బస్సు మాత్రం డ్యామేజ్ అయింది. రామ్దాస్ చౌరస్తా నుంచి డిపోకు వెళ్తుండగా ఆశ్రమం వద్ద ఈ బస్సు డివైడర్ పైకి ఎక్కింది. ఆ సమయంలో ఎవరు ఆ చోట లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది.
బస్ అన్న బస్ అంటే తోపేసిన గిల్లెటే. అరే ఎట్లెక్కింది నాకు అర్థం కాదు.
హలో. ఆ, ఆ, ఆ?
ఓలం ఎరోడా మదా
ఏడున్నాడు?
లేచింది లేచింది.
బాగానే మంది ధైర్యంగా నిలబడ్డారు. ఏ? మస్తు.